మా అక్కని ఇంట్లో తీసుకోమంటే.
చిన్న తల్లి, నీకు ఎవరు ఇష్టం?
పెద్ద మమ్మ, చిన్నక్కన? అయ్యా.
మా నేను.
అబ్బా, ఇయ్యి. నీకు దండం పెడు, నీకు దండం పెడుది.
ఇలా కెమెరా కనబడదు సన్ని.
మమ్మీ చూడు. జర్రా నువ్వు.
కదా, నా చిన్న తల్లిని, చిన్న తల్లి, చిన్న తల్లి, చిన్న తల్లి.
ఇలా కెమెరా కనబడదు అని చెప్పిన.
Hi friend.
Hi friends.
What are you doing?
What are you?
Nothing doing.
What are you doing?
Nothing doing.
What ఏంటి?
ఆగు, ఒక నిమిషం, నువ్వు కూర్చోడు పక్కకు. చింతల్లి, నీకు పెద్ద మమ్మ అంటే ఇష్టమా?
సన్నక్క ఇష్టమా?
సన్నక్క.
మరి పెద్ద మమ్మీ?
లేదు.
పెద్ద మమ్మీ లేదా?
డాడీ, ఇక పెద్ద మమ్మీ లేదు. ఇక పెద్ద మమ్మీ దగ్గర దేడురా.
ఇక.
నేను రాను అనేడు.
చింతల్లి, చింతల్లి పప్పి.
ఇయ్యకురా, ఇయ్యకురా, నీకు
ఎవరు కొట్టిర్రు బా?
పెద్ద మమ్మీ చెప్పు, పెద్ద మమ్మీ, పెద్ద మమ్మీ.
పెద్ద మమ్మీ, నువ్వు నాకు ఇష్టం లే.
చింతల్లి. చిన్న తల్లి, పెద్ద మమ్మీ.
పెద్ద mummy.
Love you.
Love you.
పెద్ద మమ్మీ.
కచ్చిపో.
పెద్ద mummy.
Love you.
Love you.
కచ్చిపో.
చెన్నక్క.
సన్నక్క.
Love you.
Love you.
ఇటు చెప్పు, మళ్ళీ చెప్పు, చెప్పు ఇప్పుడు. పెద్ద మమ్మీ అని చెప్పు.
పెద్ద mummy, love you.
Thank you.
Live పెట్టింది పిచ్చి.
Love you.
అమ్మా.
చెన్నక్క.
Love you.
దారా.
అన్నయ్య, అన్నయ్య.
Love you.
అన్నయ్య రమ్మను.
అన్నయ్య.
అన్నయ్య పిలుస్తుంది అన్నయ్య. లడ్డు.
కన్నయ్య, కన్నయ్య.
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 రమ్మను, అన్నయ్య రమ్మని పిలు, అన్నయ్యని పిలు.
అన్నయ్య.
పిలు, ఇక్కడ ఉన్నాడు అన్నయ్య.
అన్నయ్య, అన్నయ్య చాలు.
చెప్పు కన్నయ్య. పెద్ద మమ్మీ.
పెద్ద మమ్మీ.
చెప్పు తల్లి, నువ్వు చెప్పు.
Love you.
నువ్వు చెప్పు డాడీ. ఇక్కడ డాడీ, ఇక్కడ దా, ఇక్కడ, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
Love you.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. చెప్పు డాడీ.
అబ్బా, ఈ అమ్మాయి ఎంత చెప్పనుకుంటావు?
ఇక్కడ కూర్చోరు ఇద్దరు. కన్నయ్య, కన్నయ్య, ఏ అటు బయటకు పోవద్దు.